Hi friends, welcome to healthy lifestyle.
ఈరోజు వీడియోలో అత్తాకోడళ్ళ మధ్య జరిగిన చిన్న హాస్య సన్నివేశాన్ని చూద్దాం.
అనగనగా ఒక ఊరు. ఆ ఊర్లో ఒక అత్త ఉండేది. ఆ అత్తకి నలుగురు కోడళ్ళు. అత్తగారిని చూస్తే కోడళ్ళకి చాలా భయం. ఇలా ఉండగా పెద్ద కోడలికి చెరుకుగడ తినాలనిపించింది. రెండవ కోడలికి చలిమిడి తినాలని ఉండేది. మూడవ కోడలికి అరిసెలు తినాలని ఉండేది. నాలుగవ కోడలికి పరమాన్నం తినాలని ఉండేది. చేసుకుందామంటే అత్తగారు కోప్పడుతుందని అత్త లేనప్పుడు చేసుకుందామని సమయం కోసం ఎదురు చూశారు.
ఒకరోజు అత్తగారు పొలం వెళ్ళింది. అప్పుడు పెద్ద కోడలు, అత్తయ్య పొలం వెళ్ళింది, మనకు కావలసినవి త్వరగా చేసుకుందాం అంది. సరే అంటే సరే అన్నారు మిగతా కోడళ్ళు. అనుకున్నదే తడవుగా ఎవరికి కావలసినవి వారు తెచ్చుకుని తినబోతూ ఉండగా అత్తగారు వచ్చారు. ఆవిడ చూస్తుందని ఎవరు చేసుకున్నవి వారు దాచుకున్నారు. అత్తగారు చూసి చూడనట్లు ఊరుకుంది. కోడన్లు ఆగలేక, అత్తయ్యా అప్పుడే వచ్చారేం అని అడిగారు. అందుకామె ఇలా చెప్పింది. నేను పొలం పోతూ ఉంటే చెరుగ్గడంత పాము కనిపించింది. దాన్ని కొడదామని చలిమిడి ముద్దంత రాయి తీసి విసిరాను. అది అరిసంత పడగ విప్పుకొని వచ్చింది. పరమాన్నంలాగా పరవళ్ళు తొక్కుతూ వాగులో పడిపోయింది అని ఆయాసపడుతూ చెప్పింది. కోడళ్ళు సిగ్గుపడి ఎవరి భాగంలోది వాళ్ళు అత్తగారికి కూడా పంచిపెట్టారు. అంతా ఆనందంతో తిన్నారు.
సో విన్నారుగా ఫ్రెండ్స్, మీకు గనక ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks thanks for watching.